ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. Navata Bhakti T V channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రోజు చెప్పుకున్న విధంగా నరసింహ శతకములో శేషప్ప కవి అందించినటువంటి ఏడవ పద్యానికి స్వాగతం, సుస్వాగతం. భక్తి ఎంత మధురమైనదో, ఎంత ఉంటే ఆ స్వామి చిత్తము మనకు దొరుకుతుందో ఈ పద్యం ద్వారా అందిస్తున్నాడు శేషప్ప స్వామి. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసేదగాని పుడమిలో జనుల మెప్పులకు కాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు కాదు. స్వామి ముక్తి కోసమునే మ్రొక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిన్ను బొగడు విద్య నేర్చితినే గాని. స్వామి నిన్ను బొగడు విద్య నేర్చితినే గాని కుక్షి నింపెడి కూటి కొరకు కాదు. పారమార్థికమునకు నే పాటుపడితి కీర్తికి నపేక్ష పడలేదు. కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహమూర్తి, నిర్మలమైనటువంటి మనస్సుతో నిన్ను సేవిస్తాను గాని లోకములోని ప్రజల పొగడ్తకు మాత్రము కాదు. జీవితాన్ని పావనం చేసుకునేందుకు నిన్ను జపిస్తాను కానీ తోటి వారిలో గొప్పతనము కోసము కాదు. మోక్షము నిమ్మని నీకు మృక్కుతానే గాని సిరి సంపదల కోసము కాదు తండ్రి. విద్యా సార్థక్యము కోసం నిన్ను పొగుడుతానే గాని పొట్ట నింపే తిండి కోసము కాదు. స్వామి, మోక్షము కొరకు శ్రమపడ్డానే గాని పేరు ప్రతిష్టలకు ఆశపడలేదు తండ్రి, పేరు ప్రతిష్టలకు ఆశపడలేదు తండ్రి. జై శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. శ్రీ లక్ష్మీ.